Hi friends, welcome back Telugu Job News. ఈరోజు మనం SBI ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చేటటువంటి ఒక మంచి స్కాలర్‌షిప్ గురించి వివరాలు తెలుసుకుందాం. దీనికి ఏ క్లాస్ని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఇయర్లీ ఎంత ఇస్తారు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏ డాక్యుమెంట్స్ ఉండాలి మొదలైన వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
Hi friends, welcome back Telugu Job News. Latest job news, remote jobs and scholarships కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎస్బీఐ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చేటటువంటి స్కాలర్‌షిప్ ఎలిజిబిలిటీ సిక్స్త్ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ చదువుతున్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. Per year ten thousand rupees వరకు ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎలిజిబిలిటీ విషయానికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ సిక్స్త్ నుంచి ట్వెల్త్ చదువుతున్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. Last date December fifteenth last date ఉందని. Seventy five percent marks previous academic year అంటే మీరు ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివినట్లయితే నైన్త్ క్లాస్లో మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చినట్లుగా మీకు ఉండాలి. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ అనేది మీ ఫాదర్ త్రీ ల్యాక్ కంటే ఎక్కువ ఉండకూడదు. ఇండియాలో ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. మీకు ఇక్కడ క్లియర్గా అర్థమైంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అంటే మీరు ఇప్పుడు టెన్త్ క్లాస్ అయితే నైన్త్ క్లాస్లో seventy five percent previous years academic year అన్నాడు. సో అది క్లియర్గా అర్థమైంది కదా మీకు. నెక్స్ట్ బెనిఫిట్ చూసుకున్నట్లయితే ten thousand rupees per year అంటే ఒక సంవత్సరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు స్కాలర్‌షిప్ ఇవ్వడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి mark sheets of the previous academic year, ఇక్కడ పర్సంటేజ్ అడిగారు కదా, అదేవిధంగా మార్క్ షీటు ప్రీవియస్ ఇయర్ది ఇవ్వాల్సి ఉంటుంది, క్రింది సంవత్సరానికి. ఆధార్ కార్డు గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి ఆధార్ కార్డు ఉండాలి. అలాగే కరెంట్ ఇయర్ అడ్మిషన్ ప్రూఫ్, మీరు ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు అనుకోండి, ఆ కాలేజ్ తాలూకా fee receipt, admission letter, institute I D card ఇవన్నీ కూడాను మీ కాలేజీ వాళ్ళు అడిగితే ఇస్తారు. లేదంటే స్కూల్ చదువుతున్నట్టుంటే మీ ప్రిన్సిపల్ హెడ్ మాస్టర్ని అడిగితే ఇస్తారు వాళ్ళు. అలాగే బ్యాంక్ డీటెయిల్స్ కంపల్సరీగా ఉండాలి, మీదైనా కావచ్చు మీ పేరెంట్దైనా కావచ్చు. అలాగే ఇన్కమ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా మనం డాక్యుమెంట్స్ అప్లై చేయాలి, అప్లోడ్ చేయాలి. మీ ఫాదర్ తాలూకా ఇన్కమ్ ప్రూఫ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలి. మీ యొక్క ఫోటోగ్రాఫు కంపల్సరీగా అప్లికెంట్ది ఉండాలి. ఎలా అప్లై చేయాలి? ఇక్కడ మనకి అప్లై now అని చెప్పేసి బటన్ కనిపిస్తుంది. ఈ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి మూడు విధాలుగా మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. గూగుల్లో ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చు, మొబైల్ ద్వారా, లేదంటే ఈమెయిల్ ఐడి ద్వారా. నేను ఆల్రెడీ గూగుల్ ఈమెయిల్ మెయిల్ ఐడి ద్వారా రిజిస్ట్రేషన్ చేశాను కాబట్టి మీకు చూపిస్తాను నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనం వేరే డాష్ బోర్డ్లోకి వస్తాం. ఇక్కడ మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ మరొకసారి ఇక్కడ వాడు చెప్తున్నాడు. సిక్స్త్ నుంచి ట్వెల్త్ చదివే వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు.
Previous year seventy five percent marks ఉండాలి. యాన్యువల్ ఇన్కమ్ అనేది మీ ఫాదర్ది త్రీ ల్యాక్ దాటకూడదు. అలాగే ఇండియాలో ఎవరైనా అప్లై చేయొచ్చు. ఇక్కడ స్టార్ట్ అప్లికేషన్ బటన్ కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనం వేరే డాష్ బోర్డ్కి తీసుకెళ్తుంది. ఇక్కడ స్టూడెంట్స్ పర్సనల్ డీటెయిల్స్, మీకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ నా పేరుతో రిజిస్టర్ అయ్యాను కాబట్టి నాకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. మీ యొక్క ఫస్ట్ నేమ్ ఇస్తారు, లాస్ట్ నేము, మీ యొక్క mail I D, WhatsApp number, alternate number ఉంటే ఇవ్వండి. అలాగే ప్రజెంట్ కరెంట్ వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబర్ ఒకటి ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారు, మేలా ఫీమేలా థర్డ్ జెండరా, కేటగిరీ జనరలా ఓబీసీ ఎస్సీఏ ఎస్టీనా, Present status parent status, present వాళ్ళు బ్రతుకున్నట్లయితే ఇద్దరు బ్రతుకున్నాడు ఉంటారు, కొంతమంది ఒకవేళ మదర్ ఒకరున్నా ఫాదర్ ఒకరున్నా సరే సింగిల్ పేరెంట్ అలైవ్ అని చెప్పేసి పెడతారు. మీ యొక్క సిస్టర్సు బ్రదర్స్ ఎంతమంది ఉన్నారో ఇక్కడ టిక్ చేస్తారు. అలాగే permanent address, state, district, pin code, city or town, complete permanent address ఇస్తారు. సేవ్ బటను ఇక్కడ ఇచ్చి కంటిన్యూ కొడతారు. అలాగే ఇక్కడ నెక్స్ట్ బటన్ కనిపిస్తుంది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్. ఎడ్యుకేషన్కి సంబంధించి మీరు ఏ క్లాస్ చదువుతున్నారు అది క్లిక్ చేస్తారు. ఆ క్లాస్కి సపోజ్ ఇప్పుడు మీరు నైన్త్ క్లాసు చదువుతున్నారు అనుకోండి, దీని మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క స్కూల్ బోర్డు ఏ స్టేట్కి సంబంధించింది, మీరు ఎక్కడ చదువుతున్నారు, స్కూల్ టైప్ గవర్నమెంటా, గవర్నమెంట్ ఎయిడెడా, ప్రైవేటా, ప్రైవేటు స్కూల్లో కూడా అప్లై చేయొచ్చు. District, school name, state Andhra Pradesh, లేదంటే తెలంగాణ అయితే తెలంగాణ, ఏ స్టేట్ అయితే ఆ స్టేట్. మీకు స్కూల్ ఫీజు కడుతున్నట్లయితే స్కూల్ ఫీజు సంవత్సరానికి ఎంత కట్టారు, ఇక్కడ సేవ్ బటన్ క్లిక్ చేస్తారు. ఇది అయిన తర్వాత ఫ్యామిలీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్లస్ ఐకాన్ కనిపిస్తుంది, యాడ్ ఫ్యామిలీ అని చెప్పేసి కొడతారు. మీ ఫ్యామిలీ నెంబర్ పేరు, ఫాదర్ అయితే ఫాదర్ పేరు, mobile number, alternate mobile number, father తాలూకా యాన్యువల్ ఇన్కము, అలాగే అతను ఏమవుతారు, మీకు రిలేషన్ ఏమవుతారు, ఫాదరా మదరా గార్డియనా, వాళ్ళ తాలూకా ఆక్యుపేషను. ఇక్కడ సేవ్ బటన్ క్లిక్ చేస్తారు. అలాగే మదరు కూడాను ఫిల్ చేస్తారు. ఒకరు ఇద్దరు ఎంతమంది ఉంటే అంతమంది ఫిల్ చేస్తారు మదర్ది, అదేవిధంగా ఫాదర్ది కూడా ఫిల్ చేసి సేవ్ బటన్ క్లిక్ చేస్తారు. నెక్స్ట్ ఇదివరకు మనం చెప్పుకున్నటువంటి డాక్యుమెంట్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనం ఇక్కడ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాతే డాక్యుమెంట్ అనేది ఓపెన్ అవుతుంది. అందుకే ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు. నేను ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫిల్ చేయలేదు కదా, ఇది ఫిల్ చేస్తే డాక్యుమెంట్ సెక్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇదివరకు మనం చెప్పుకున్నట్టుగా డాక్యుమెంట్లు ఏదైతే చెప్పుకున్నా ఆ డాక్యుమెంట్లు అన్నీ కూడాను ఇందులోనూ ఫిల్ చేస్తాం. అదే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్కి సంబంధించిన డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్ ఎవరి పేరు ఉంటే వాళ్ళ పేరు, account number, I F S C code, bank name ఇచ్చి సేవ్ కొడతాం. Next more details about yourself and ఇక్కడ నా పేరు మీద రిజిస్ట్రేషన్ కాబట్టి ఇక్కడ నా పేరు కనిపిస్తుంది, మీ పేరు అయితే మీ పేరు కనిపిస్తుంది. మొత్తం ఇవన్నీ కూడా టిక్ మార్క్ పెట్టుకుని ప్రివ్యూ కొడతారు. ప్రివ్యూ కొట్టిన తర్వాత ఇప్పటి వరకు మీరు ఫిల్ చేసినటువంటి అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటారు కరెక్టా కాదని. అన్నీ కరెక్టా అనుకున్నట్లయితే ఇక్కడ మనకి సబ్మిట్ బటన్ ఒకటి కనిపిస్తుంది. మనం ఫిల్ చేయలేదు కాబట్టి ఇక్కడ కనిపించట్లేదు, సబ్మిట్ బటన్ కనిపిస్తుంది. అది దాని మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇట్లా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.